నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. ఈ బండి Toyota Innova Crysta two point four G eight seater seven plus one, white board, yellow board కాదు. రెండు వేల పంతొమ్మిది మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్, డెబ్బై వేల ఐదు వందలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. Bridgestone company. Front glass ఒక్కటి మారింది. బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పానవెట్లే. గ్రే కలర్, మాన్యువల్, మూడు ఎయిర్ బ్యాగులు, చాబీ start, steering controllers, voice commanding, normal A C ఉంటుంది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన music system, four power windows, power steering, central A C ఉంటుంది. నార్మల్ ఏసీ వస్తుంది. రెండు వేల పంతొమ్మిది మార్చి మ్యానుఫ్యాక్చరింగ్, ఏప్రిల్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఇన్సూరెన్స్ మనకు రిజిస్ట్రేషన్ అయ్యేదాకా పనిచేస్తుంది. మళ్ళీ ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ మళ్ళీ టీజీ నెంబర్ పడ్డాక మనం రిజిస్ట్రేషన్ చేంజ్ చేసుకోవాలి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. ఈ బండి మన దగ్గర పేపర్లకు రెండున్నర లక్షల పైన ఖర్చు వస్తుంది. ఈ బండి కొత్తది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది లక్షలు ఉంది. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Grey colour, eight seater Toyota Innova Crysta two point four G manual. ఆ బండ్లే మైనస్ చెప్తా సార్, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. ఫ్రంట్ గ్లాస్ మారింది. లోపల వీళ్ళు ఉప్పు నీళ్ళతో కడిగినట్టున్నారు. ఇంజన్ పైన ఏదైతే ఇంజెక్టర్ల బాష్ పంప్ ఏది సార్, నౌజల్స్ ఫిట్టింగ్ ఉంటుందో ఆ ఫిట్టింగ్ దగ్గర లైట్గా రస్టింగ్ ఉంది. అది కూడా చెప్తున్నా, ఎందుకంటే మనల్ని నమ్మి ఎక్కడికి వెళ్ళో పదమూడు పద్నాలుగు లక్షలు ఆర్టీజీఎస్ చేస్తారు. వాళ్ళకు మనం అబద్ధం చెప్పి అమ్మద్దనే ఉద్దేశంలో నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు. అది ఒకసారి మనం డీజిల్ తోటి క్లీన్ చేస్తే పోతుంది. ఫిర్బి మీకు ఆ విషయం కూడా చెప్తున్నా. అదే Toyota Innova Crysta two point four G manual, two thousand nineteen manufacturing, nineteen registration, first owner బండి. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ కూడా పాన పెట్టలేదు సార్, మొత్తం ఒరిజినల్ ఉంది. అప్రాలతో సహా బానెట్ కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది సార్. ఎక్కడ పెయింట్ పడలేదు. బంపర్ లీడ్స్ పెట్టి ఏ ఫెండర్ కూడా పాన పెట్టలేదు సార్. ఇక బండికి ఇది ఏదైతే ఇంజెక్టర్లు ఉన్నాయో వీటికి ఇట్లా లైట్గా ఇట్లా వచ్చింది. ఇది మనం వాషింగ్ అయితే పోతుంది, కానీ ఫిర్బి మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఇంజన్ సీల్ ఉంది సార్. ఇంజన్ కూడా ఎక్కడ పానబెట్టలే. ఫ్రంట్ పొజిషన్లో శశి కానీ అప్రాన్లు కానీ మొత్తం జెన్యునే ఉన్నాయి. Toyota Innova Crysta two point four G front glass ఒకటి మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా Bridgestone company eighty ninety percent ఉన్నాయి. స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. దాల్దే ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. మళ్ళీ ఎక్స్చేంజ్ కూడా ఏమి ఉండదు. మన వాళ్ళు ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్ అని అడుగుతుర్రు. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది, ఎక్కడ రస్టింగ్ లేదు సార్. ఏ డోర్ కూడా మారలేదు. ఎయిట్ సీటర్, మిడిల్ రోలో ముగ్గురు, వెనక రోలో ముగ్గురు, ముంగట ఇద్దరు. బండికి driver side two air bags వస్తాయి, కో డ్రైవర్కు సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. సెంట్రల్ ఏసీ కానీ ఫ్రంట్ ఏసీ కానీ నార్మలే ఉంటుంది. Alloy wheels, A B S, four power windows, power steering వస్తుంది, సెంట్రల్ ఏసీ ఉంటుంది. Dickey door original, dickey glass original.
Toyota Innova Crysta two point four G manual, రెండు వేల పంతొమ్మిది మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్. ఈ డిక్కీ దగ్గర చిన్నగా డ్యామేజ్ ఉంది. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా ఉంది, బ్యాక్ వైపర్ కూడా ఉంది. Two point four G manual ఇది. కస్టమర్ ధర పదమూడు లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. టొయోటా ఇన్నోవా క్రిస్టా రెండు వేల పద్దె పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్, పదమూడు లక్షల తొంభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. కేవలం డెబ్బై వేలు మాత్రమే తిరిగింది. చాబీ స్టార్టు, సారీ, డెబ్బై వేల ఐదు వందల రెండు కిలోమీటర్ తిరిగింది సార్. బండికి త్రీ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Voice commanding, steering controllers, normal A C, company నుంచి వచ్చిన Bluetooth connection, music system, five speed gear box ఉంది. పదమూడు లక్షల తొంభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడరి, నచ్చితే నాకు కాల్ చేయి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఇదే ప్రైవేట్ నెంబర్ కాబట్టి ఆ రేటు. ఇదే మనం ప్రైవేట్ నెంబర్ ఎల్లో బోర్డు తీసుకుంటే ఇక్కడ పదకొండు లక్షలు, పదిన్నర లక్షలకు వస్తాయి సార్ పంతొమ్మిది మోడల్. మళ్ళీ దాన్ని కూడా మనం ఓన్ ప్లేట్ చేసుకోవచ్చు. అది సెవెన్ సీటర్, ఇదైతే ఎయిట్ సీటర్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.